హలో అండి, welcome to తెలుగింటి కోడలు ఛానల్. ఈ వ్లాగ్లో అయితే మేము తిరుమల తిరుపతి దేవస్థానంలో దైవ దర్శనం తర్వాత తిరుమలలో ఏమేమి ప్రదేశాలు చూసాం, అక్కడ చూడవలసిన ప్రదేశాలు ఏంటి, అవన్నీ కూడా డీటెయిల్డ్గా ఈ వ్లాగ్లో అయితే డిస్కస్ చేద్దామండి. ఈ ఏప్రిల్ నెలలో మంచి సమ్మర్ టైంలో అయితే తిరుమల తిరుపతి దేవస్థానానికి అయితే వెళ్ళాము. ఎటు చూసినా రష్యేనండి. అసలు క్యూ లైన్లో కానీ, టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళు కానీ, VIP దర్శనాలు కానీ ఏదైనా సరే బాగా రష్గా ఉంది. అక్కడ నేను విన్నది చూసింది కూడా ఏంటంటే, ఫ్రీ దర్శనం కోసం వచ్చిన వాళ్ళు 24 గంటలు టైం పడుతుంది దర్శనానికి అని తెలియగానే చాలామంది అయితే ఎండకు తాళలేక ఇళ్ళకైతే వెళ్ళిపోయారట. సో దర్శనం తర్వాత మేమైతే టూరిస్ట్ ప్లేస్లు విజిట్ చేద్దాం అనుకున్నాం. ఇదిగోండి మీకు కనిపిస్తుంది కదా, ఈ 6 ప్లేసులు అయితే విజిట్ చేస్తున్నాం అన్నమాట. బస్ టికెట్ అయితే 120 రూపాయలు. 120 రూపాయలతో బస్సులో ఈ 6 ప్లేసులు కూడా చూపించి మళ్ళీ వెనక్కి తీసుకొచ్చేస్తారనమాట. అవి ఏంటంటే పాప వినాశనం, శ్రీవారి పాదాలు అండ్ శిలాతోరణము, జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్ అండ్ వేణుగోపాల స్వామి టెంపుల్ అనమాట. ఈ 6 ప్లేసులు చూడడానికి బస్సులో అయితే 120 రూపాయలు ఛార్జ్ చేస్తారు. మేమైతే జీప్ మాట్లాడుకున్నాము. నలుగురు ఐదుగురు ట్రావెలర్స్ కలిసి జీప్కి పర్ హెడ్ వచ్చేసి 200 రూపీస్. ఫస్ట్ శ్రీవారి పాదాల దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదిగోండి మేము వెళ్ళింది కూడా శనివారం కావడంతో అక్కడ అఖండ దీపాలని పెట్టారు. అలాగే చాలా మంచిది శనివారం స్వామి దర్శనం అని చెప్పి కూడా బాగా ఎంకరేజ్ చేస్తున్నారనమాట. ఎక్కడ చూసినా రష్ ఏనండి. తిరుపతిలో క్యూ లైన్లోనే కాదు, ఇలా విజిట్ ప్లేసెస్లో కూడా ఎంతో రష్ ఉంటుందన్నమాట. అలా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ శ్రీవారి పాదాలని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాము. పక్కనే తులసి దళాలు అమ్ముతున్నారు. సో శనివారం కావడం వల్ల నేను అవి తీసుకొని శ్రీవారి పాదాలకి పూజిద్దామని చెప్పి వచ్చానండి. చూడండి శ్రీవారి పాదాలట ఇవి, మన స్వయంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదాలట. చాలా అదృష్టమనే చెప్పాలి. ఎందుకంటే ఇంతకుముందు ఎన్నిసార్లు TTD వచ్చినా సరే ఇవన్నీ చూడలేదు. ఇప్పుడైతే మేము ఇవన్నీ కూడా చూద్దామని ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. శ్రీవారి పాదాలకి నమస్కరించగానే అదో రకమైన భక్తి భావన. బయటికి రాగానే ఇదిగోండి బుక్స్ అనేవి ఇక్కడ అమ్ముతున్నారు. అలాగే ప్రతి విజిట్ ప్లేస్లో కూడా ఫోటోషూట్స్ బాగా జరుగుతున్నాయండి. మనకి మంచి మెమరీగా ఫొటోస్ అయితే తీసుకోవచ్చు. అలాగే మేము ఒక 2 ఫొటోస్ కూడా దిగేసాము. ఇవి బుక్స్ అనమాట. చూస్తే ఇంట్లో కనీసం మంచి బుక్స్ ఉంటే పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయని చెప్పి 2 బుక్స్ అయితే పర్చేస్ చేసాము. అలాగే చూడండి చుట్టుపక్కల వాతావరణం ఎలా కనిపిస్తుందో, ఒక అడవిలాగా, ఎర్రచందనం చెట్లు, పుష్ప 2 మూవీలో ఎర్రచందనం చెట్లు లాగానే అనిపిస్తుంది కదా చూస్తుంటే. క్లైమేట్ అయితే అంతా అటవీ వాతావరణంతో బారుగా పెరిగిన వృక్షాలతోటి చాలా అందంగా అయితే కనపడింది. అలా ట్రావెల్ చేస్తూ మేము శిలాతోరణానికి వచ్చేసామండి. ఇది శిలాతోరణం ప్లేస్ అన్నమాట మీరు చూస్తున్నది. ఈ శిలాతోరణం ప్లేస్ ఏంటంటే వాటంతట అవే రాళ్ళు అలా ఏర్పడ్డాయట. చాలా బాగుంది ఇది గార్డెన్.
చూస్తుంటే అక్కడే కనీసం ఒక 2 అవర్స్ అయినా స్పెండ్ చేయాలనిపించింది అనమాట. అంత గ్రీనరీగా చాలా బాగుంది. ఒకదానికొకటి రాళ్ళు అలా పేర్చుకొని మంచి మంచి ఆకృతుల్లో అయితే ఉన్నాయి. అయితే జీప్ వాడు మనకు అంత టైం ఇవ్వడు కదా, సో ఒక్కొక్క ప్లేస్కి హాఫ్ అన్ అవరే అతను మనకి ఇచ్చిన టైం. సో ఈ హాఫ్ అన్ అవర్లో వీలైనంత ఎక్కువగా మనం చూసేయాలన్నమాట. చూడండి, ఇవి ఓక్ ట్రీసో లేదంటే డేట్ ట్రీసో అన్నది తెలియట్లేదు, కానీ వీటికి ఫ్రూట్స్ కూడా వచ్చేసాయి. మంచి మంచి చెట్లతోటి గ్రీనిష్గా చాలా ఆహ్లాదంగా ఉందన్నమాట. అలాగే ఈ గార్డెన్ పక్కనే కూడా మనకి కొన్ని శిలారూపాలు కనిపిస్తున్నాయి అన్నమాట. చూడండి, షేప్స్ ఆఫ్ the animals అన్నమాట. కొన్ని కొన్ని వాటి ఆకృతుల్ని అలా చెక్కేశారనమాట గోడల పైన. ఇవి చూడడానికి చాలా చూడముచ్చటగా చాలా బాగున్నాయి. ఇక్కడైతే మనకి షూటింగ్ స్పాట్స్ అయితే చాలానే ఉన్నాయండి. మనకి నచ్చిన ప్లేసెస్లో నచ్చినట్లుగా అయితే ఫొటోస్ తీసుకోవచ్చు, ఒక మెమరీస్గా గుర్తుండిపోతాయి. గార్డెన్ అయితే అంత బాగుందన్నమాట. శిలాతోరణం. అలా న్యాచురల్గా ఏర్పడిన శిలాతోరణాన్ని ఎంజాయ్ చేస్తూ కొన్ని కొన్ని షూటింగ్ స్పాట్స్లో అయితే ఫొటోస్ అయితే దిగేసామండి. అలా ఈ శిలాతోరణాన్ని చూస్తూ కొంచెం ముందుకు వెళ్తే మరొక ప్లేస్లో అయితే దశావతారాల్ని మనకి గుర్తు చేస్తూ అక్కడ శిలా ప్రతిమలు అయితే కనిపించాయండి. ఇవేనండి అవి మహావిష్ణువు యొక్క దశావతారాల రూపాలన్నమాట, స్టాట్యూస్. ఇవన్నీ కూడా మేము చూసేసాము, చాలా బాగుందన్నమాట. అలాగే ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇది అసలైన షూటింగ్ స్పాట్ అండి. చాలామంది కూడా ఇక్కడ దిగడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. రెండు పెద్ద పెద్ద రాళ్ల మధ్యలో ఒక చిన్న రాయి బెంచ్ మార్క్ లాగా ఉంటుందన్నమాట. చూడండి, ఇదిగోండి క్లియర్ పిక్చర్ అయితే ఇదే. దీని మీద ఫొటోస్ దిగడానికి చాలామంది ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారనమాట. ఇది ఈ ప్లేస్కి అయితే విజిట్ చేసాం మేము. ఇక్కడ కూడా మాకు కావాల్సిన ఫొటోస్ అయితే దిగేసాము. ఇదిగోండి, ఇక్కడైతే ఈ శిలాతోరణానికి సంబంధించిన శాసనాలు డిస్ప్లేలో అయితే ఉంచడం జరిగింది. దాన్ని చదివి శిలాతోరణం ఎంత ప్రాచీనమైందో ఎంత విలువైందో కూడా తెలుసుకోవచ్చు అనమాట, డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్. అలా ట్రావెల్ చేస్తూ ఇప్పుడు మేము వస్తున్న ప్లేస్ ఏంటంటే వేణుగోపాల స్వామి టెంపుల్ అనమాట. ఈ వేణుగోపాల స్వామి టెంపుల్ చూడడానికైతే అసలు చాలా బాగుందండి. మొత్తం స్వర్ణ తాపడమా అన్నట్లుగా టెంపుల్ వాతావరణం ఉంది. సో ఇక్కడ టికెట్ వచ్చేసి 5 రూపీస్ అనమాట. 5 రూపీస్తో మనం టెంపుల్లోకి వెళ్ళొచ్చు. మీరు చూస్తుంది హాతీరామ్ బాబా సజీవ సమాధి అయ్యారట. ఫస్ట్ ఇక్కడ దర్శించుకున్న తర్వాత క్యూ లైన్లో వేణుగోపాల స్వామిని దర్శించుకోవడానికి అయితే వెళ్ళామండి. స్వామివారిని అయితే నేను ఫోటో తీసాను ఇక్కడ. అక్కడ వాళ్ళు తీయొద్దు అని అంటున్నారు, కానీ వీడియో షూట్ చేయడానికి కొంచెం అయితే రిస్క్ అయితే చేశాను. చూడండి, మన స్వామివారు అద్భుతంగా ఎలా దర్శనమిస్తున్నారో వేణుగోపాల స్వామి అన్నమాట. చుట్టూ నగిషీలతో బిల్డింగ్ అయితే చాలా అందంగా ఉంది ఈ టెంపుల్. ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్.
ఒక స్వర్ణ మందిరంలో అడుగు పెట్టినట్లుగా అయితే ఉంది నాకు చూస్తుంటే. అలా మొత్తం చూస్తూ స్వామివారిని అయితే దర్శించుకున్నాం. ఇప్పుడు మా నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి ఆకాశగంగ అనమాట. ఫస్ట్లో నేను చెప్పలేదు ఆకాశగంగని, ఆకాశగంగ కూడా ఉందండి ఈ 6 ప్లేసెస్లో. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. ఈ ప్లేస్కి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ నడుస్తున్నప్పుడే మనకి వాటర్ సౌండ్ బాగా క్లియర్గా వినపడుతుంది. జలపాతంలాగా కొండలపై నుంచి దిగుతుందేమో అన్నట్లుగా మనకి వాటర్ సౌండే అర్థమైపోతుంది అనమాట. అలా నడుస్తూ కొంచెం ముందుకు వెళ్ళేసరికి ఆకాశగంగ దర్శనమిచ్చిందనమాట. అట్లయితే మేమైతే అక్కడ కిందకైతే దిగలేదండి, ఎందుకంటే క్రౌడ్ బాగా ఎక్కువగా ఉంది. సో అందుకే నేను దూరం నుంచి కొంచెం వీడియోస్ తీసుకున్నాను. ఇక్కడ వాటర్ అసలు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదట, స్వచ్ఛమైన వాటర్ కొండల్లో నుంచి వస్తుందట. పూర్వము దీనికి ఒక చిన్న స్టోరీ ఉంది కానీ అది అంతగా గుర్తులేదు నాకు, విన్నాను కానీ. అక్కడి నుంచి అలా పారుతుంది చూసారా అలా వాటర్. ఈ ప్లేస్కి పక్కనే ఉంటుంది ఆకాశగంగ, ఇంకా దారగా అయితే వస్తుందన్నమాట. అక్కడ చాలామంది మన డివోటీస్ ఏం చేస్తారంటే అక్కడ ఆ వాటర్ని తాగడం కానీ, ఆ వాటర్ని మీద చిలకరించుకోవడం కానీ అలాంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. ఇప్పుడు అది కూడా నేను మీకు షూట్ చేసి చూపిస్తాను చూడండి. అక్కడ నుంచి వచ్చే వాటరే అనమాట ఇది, ఫ్లోటింగ్ అవుతుంది. అవి ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, ఎక్కడికి వెళ్తాయో తెలియదండి. చూడడానికి మాత్రం అసలు ఆకాశగంగా ప్లేస్ వ్యూ పాయింట్ చాలా బాగుంటుందన్నమాట. ఇదండి అసలు స్పాట్ అయితే. ఇక్కడ ఆ కొండల మధ్యలో నుంచి వాటర్ వస్తుందట. ఆ వాటర్లో స్నానం చేయడానికి, ఆ వాటర్ తాగడానికి చాలా పోటీ పడుతున్నారు. క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. సో మేమైతే కిందకి దిగలేదు, దూరం నుంచే చూసుకొని ఇలా వీడియోస్ తీసుకొని అయితే వచ్చేసామన్నమాట. మా నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి ఇప్పుడు పాప వినాశనం అండి. పాప వినాశనం ప్లేస్కి వస్తున్నాం. ఇక్కడ కూడా సేమ్ అలా నడుచుకుంటూ వెళ్తుంటే కొంత దూరం వెళ్ళగానే మనకి వాటర్ సౌండ్ వినిపించేస్తుంది అనమాట. ఎక్కడి నుంచి వస్తున్నాయో వాటర్ తెలీదు, అట్లా అనిపిస్తుంది అనమాట. ఇదిగోండి పాప వినాశనం దగ్గర ఇక్కడ స్నానం చేస్తే, ఇక్కడ వచ్చే వాటర్లో నుంచి స్నానం చేస్తే మనకి ఉన్నటువంటి సర్వ పాపాలు కూడా పోతాయి అనేది భక్తుల విశ్వాసము, నమ్మకం అనమాట. సో ఇక్కడ స్నానం చేయడానికైతే చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అలాగే స్నానం చేయలేని వాళ్ళపైన వాళ్ళ రిలేటివ్స్ కానీ మిగిలిన వాళ్ళు కానీ తీసుకొచ్చి ఆ వాటర్ని చిలకరించడం అయితే జరుగుతుంది. ఇదండి, ఇవన్నీ కూడా స్వామివారు కొలువై ఉన్న కొండకి ఇంచుమించుగా 5-6 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉంటాయండి.
సో మేమైతే ఎప్పుడు చూసినా మిస్ అవుతున్నాం కదా, ఈసారి అయితే లీజర్గా అన్నీ చూద్దాం అనిపించి ఇలా విజిట్ చేసామన్నమాట. వరుసగా అన్నీ మనకి ఆ ప్లేసెస్ వాళ్ళే చూపిస్తూ ఉంటారు. మన ఇష్టం వచ్చినంతసేపు అక్కడ మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో ఎప్పుడైనా కనుక తిరుపతి వస్తే ఓన్లీ దైవ దర్శనమే కాకుండా కొంచెం మనం టైం స్పెండ్ చేయగలిగితే మంచి మంచి టూరిస్ట్ ప్లేస్లు అయితే చాలా ఉన్నాయండి. వాటిల్లో ఎక్కువ చూడలేము అనుకున్న వాళ్ళకైతే ఈ 6 ప్లేసెస్ మంచి థ్రిల్ని, ఆనందాన్ని ఇస్తాయి అన్నమాట. అంత బాగుంటాయి. అలాగే ఇదిగోండి పాప వినాశనానికి సంబంధించినటువంటి స్టోరీ ఒక నోటీస్ బోర్డు కూడా ఇక్కడ పెట్టారనమాట. ఈ విధంగా ఈ 5 ప్లేసెస్ అయితే ఫినిష్ చేస్తాం కదా. దీని తర్వాత మేము జపాలి ఆంజనేయ స్వామి వారి టెంపుల్కి అయితే వెళ్ళాం, కానీ అక్కడ అనుకోకుండా వీడియోస్ అయితే మిస్ అయ్యాయండి. ఓన్లీ ఫొటోస్ మాత్రమే మిగిలాయి. అవి నేను మీకు షేర్ చేస్తున్నాను, చూసేయండి. ఇదేనండి జపాలి ఆంజనేయ స్వామి వారి టెంపుల్ అనమాట. ఇక్కడ చెట్టు దగ్గర వినాయకుడి రూపంలో ఒక షేప్ అయితే ఉంది, అది న్యాచురల్గా ఏర్పడిందంట. సో ఫ్రెండ్స్, ఎప్పుడైనా గనక మీరు తిరుపతి వచ్చినట్లయితే గనక ఇవి కంపల్సరీ ఈ 6 ప్లేసెస్ తప్పకుండా విజిట్ చేయండి. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉంటే కనుక బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఫస్ట్ శ్రీవారి పాదాల నుంచి స్టార్ట్ అవుతుంది మనకి. శ్రీవారి పాదాలు, శిలాతోరణం, ఆకాశగంగ, జపాలి ఆంజనేయ స్వామి వారి టెంపుల్, వేణుగోపాల స్వామి టెంపుల్, పాప వినాశనం అనమాట. ఈ 6 ప్లేసెస్ చూసేస్తే మనకి బడ్జెట్లోనే అయిపోతుంది. సో ఇవి చూసేసిన తర్వాత మేము ఇలా తిరుగు ప్రయాణం అయితే వచ్చేసాము. ఇక కొండపై నుంచి కిందకు దిగుతున్నప్పుడు మనం కాలినడకన వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామి టెంపుల్ తగులుతుంది కదా, ఆ టెంపుల్ అయితే కనిపించింది. ఇక్కడైతే ఆగాము. ఆగి ఇక్కడ స్వామివారికి దండం పెట్టుకొని కొంచెం సేపు మన కోరికలేదో నివేదించుకోవడం అయితే జరిగిందనమాట. అలా సక్సెస్ఫుల్గా అయితే మన తిరుపతి టూర్ని కంప్లీట్ చేశానన్నమాట. చూడండి, ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట ఇది. సో తిరుపతిలో ఒక్క కొండ మీద మన స్వామివారి దర్శనానికే కాదండి, అణువణువు కూడా ఏ ప్లేస్ అయినా, ఏ చిన్న టెంపుల్ అయినా ఎక్కడ కనిపించినా సరే అక్కడ భక్తులు ఎలా ఉంటున్నారంటే ఇసకేస్తే రాలినంత జనం అయితే అక్కడ ఉంటున్నారు. అది అంతా క్రెడిట్ అంతా కూడా స్వామివారికే చెల్లుతుంది కదా. ఎందుకంటే స్వామివారిని క్యూ లైన్లో ఒక 5 సెకండ్లు 10 సెకండ్ల దర్శనం కోసం ఎన్నెన్నో వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి స్వామివారిని చేరుకుంటాం కదా, ఆ అనుభూతే వేరండి. అక్కడితో మనం పడిన కష్టమంతా కూడా స్వామివారిని చూడగానే మర్చిపోతాము. సో ఈ విధంగా ఇన్ని రకాల జర్నీస్ మేము చూసుకొని తిరుపతిలో అన్నీ ముగించుకొని ఇలా ఇంటికైతే తిరుగు ప్రయాణం పడుతున్నాము. నెక్స్ట్ మేము శ్రీ వెంకటేశ్వర జూ కూడా మేము విజిట్ చేసామన్నమాట. అది నెక్స్ట్ వ్లాగ్లో నేను అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.